కంటికి కనబడు ప్రాణమా.
అన్న అందరికీ నమస్కారం. ఈ ఒక్క రీల్ చూడండి అన్న, మీ ఒక్క నిమిషం వాల్యూ ఒక రెండు నిండు ప్రాణాలు కాపాడతాయి అన్న. వీడియోలో చూసారు కదా పిల్లల్ని, ఆ పిల్లలు ఎంత బాగా ఆడుతున్నారో అసలు వాళ్ళకి ఏమైందో కూడా బాగా తెలియదు అన్న. వాళ్ళిద్దరికి SMA అనే వ్యాధి సోకిందన్న. SMA అంటే చాలా భయంకరమైన వ్యాధి, చాలా అంటే చాలా రేర్ కేసు. వాళ్ళ క్యూర్ లేదా అంటే ఇన్ని రోజులు క్యూర్ లేదని చెప్పారంట. సో వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా టెన్షన్ పడ్డారు. కానీ ఇప్పుడు ట్రీట్మెంట్ ఉంది, కానీ అది బేర్ చేసే శక్తి లేదంట. ఇది తెలిసి నాకు ఆనందపడాలో బాధపడాలో వాళ్ళ పేరెంట్స్కి అయితే అర్థమైతలేదు. దాని క్యూర్ ఏంటంటే ఒక్క ఇంజెక్షన్ వేస్తే వీళ్ళు సెట్ అవుతారంట. ఆ ఇంజెక్షన్ కాస్ట్ వచ్చేసి 16 కోట్లు అంట. మీరు వింటుంది నిజమేనా? 16 కోట్లు అంటే ఇప్పుడు ఇద్దరు ఒకటే కుటుంబం చెందినవారు, అక్క తమ్ముడు, వారిద్దరికి రెండు ఇంజెక్షన్లు అంటే 32 కోట్లు ఎక్కడి నుంచి తీసుకొస్తారన్న నిరుపేద కుటుంబం అన్న వాళ్ళది. ఇప్పుడు జస్ట్ ట్రీట్మెంట్ ఖర్చుల కోసం వాళ్ళ ఆయన హైదరాబాద్ లో ర్యాపిడో చేస్తుంటే వాళ్ళ భార్య పిల్లల్ని పట్టుకుని వాళ్ళ అమ్మగారి ఇంట్లో బెల్లంపల్లి అంటే మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో ఉంటుందన్న. అందుకే నాకు ఈ విషయం తెలియగానే నేను వీడియో చేయడానికి వెళ్ళినా వాళ్ళ గురించి వీడియో చేస్తున్నా. తప్పకుండా ఈ రీల్ ని అయితే మీరు ఒక 10 మంది కన్నా షేర్ చేయండి అన్న. 32 కోట్లు వసూలు చేయొచ్చా ఇన్స్టాగ్రామ్ తరఫున అంటే అది అవుతుందో అవ్వదో నాకు తెలియదు అన్న, కానీ చేసి చూపించగలమనే సత్తా నా దగ్గర ఉంది. ఆ నమ్మకం మీ మీద నాకుంది. మనం రోజు ఎన్నో వృధా ఖర్చులు అయితే చేస్తుంటాం. ఒక్కరోజు బిర్యానీ తినలే అనుకుని ఆ బిర్యానీ పైసలు వీళ్ళకి కొట్టినా కూడా ఎంతో కొంత అమౌంట్ అయితే కలెక్ట్ అవుతుంది, వాళ్ళ సర్వైవల్ కి తోడ్పడుతుంది భయ్యా. సో తప్పకుండా ఎంతో కొంత అమౌంట్ అయితే మీరు కొడతారని ఆశిస్తూ ఫోన్ పే నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇస్తున్నా చూడండి.